ఎలాన్ మస్క్ Neuralink ని సక్సెస్ఫుల్గా నైన్త్ పేషెంట్లో ఇంప్లాంట్ చేశారు. Neuralink హ్యూమన్ క్లినికల్ ట్రయల్స్లో ninth patient first female patient. తను ట్వంటీ ఇయర్స్ నుంచి ప్యారలైజ్ అయ్యింది. జస్ట్ తన థాట్స్తోనే ఈ Neuralink ఇంప్లాంట్ ద్వారా తన పేరు రాయగలిగింది కంప్యూటర్లో. అంటే తన బ్రెయిన్లో పేరు రాస్తున్నట్టు అనుకుంది, అది కంప్యూటర్ మీద వచ్చింది. Neuralink వల్ల తను నడవలేదు, మూమెంట్ని రీగెయిన్ చేయలేదు, కానీ టెలిపతి ద్వారా కమ్యూనికేట్ చేయగలిగేలా చేస్తుంది. Neuralink అనేది ఒక టైనీ బ్రెయిన్ ఇంప్లాంట్. ఇది బ్రెయిన్లో న్యూరల్ సిగ్నల్స్ని అర్థం చేసుకొని చెప్తుంది. ఈ డివైస్ని స్కల్ కిందకి సర్జరీ చేసి ప్లేస్ చేస్తారు. దానికి ఉన్న న్యూరల్ థ్రెడ్స్ బ్రెయిన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని రిసీవ్ చేసుకుంటుంది. ఒక్కో వైర్కి సెన్సార్స్ ఉంటాయి. అవన్నీ ఎలక్ట్రికల్ సిగ్నల్స్ని రికార్డ్ చేసుకొని చెప్తాయి. హ్యూమన్ హ్యాండ్తో దీన్ని స్కల్ కిందకి ప్లేస్ చేయలేరు. అందుకే ఒక న్యూరో సర్జికల్ రోబో ద్వారా దీన్ని స్కల్ కిందకి ఇంప్లాంట్ చేస్తారు. ఇదంతా వైర్లెస్ సిస్టమ్. ఆ రికార్డ్ చేసుకున్న సిగ్నల్స్ని కంప్యూటర్కి పంపిస్తుంది ఈ బ్రెయిన్ చిప్. అలా పారాలసిస్ వచ్చి చేతులు కాళ్ళు పనిచేయని వాళ్ళు జస్ట్ జస్ట్ వాళ్ళ ఆలోచనతోనే కంప్యూటర్ని, మొబైల్ని యూస్ చేయొచ్చు. ఇప్పటి వరకు సివియర్గా physical డిజబిలిటీస్ ఉన్న వాళ్ళు, spinal cord injuries, neuro diseases ఉన్న వాళ్ళు, కదలలేకుండా ఉన్నవారు రిసీవ్ చేసుకున్నారు. ఒక పేషెంట్ అయితే ఈ ఇంప్లాంట్ రిసీవ్ చేసుకున్నాక జస్ట్ ఆలోచనతోనే చెస్, వీడియో గేమ్స్ ఆడడం జరిగింది. ఎలాన్ మస్క్ దృష్టిలో ఇది ఫ్యూచర్లో ఏం చేయబోతుందంటే, జస్ట్ మన మైండ్లో టీవీ ఛానల్ మార్చాలి అనుకుంటే ఛానల్ మారిపోతుంది. జస్ట్ థింకింగ్తోనే గేమ్ ఆడేయచ్చు. ఎవరికైనా మెసేజ్ పంపించాలంటే జస్ట్ మైండ్తోనే టెక్స్ట్ కూడా చేసేయచ్చు.